ములుగు జిల్లా కేంద్రంలోని రామాలయంలో అయ్యప్ప పడి పూజ కార్యక్రమానికి పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ మంత్రివర్యులు డాక్టర్ సీతక్క గారు హాజరయ్యారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదివిసీదసదనం ప్రణో యచ్చత్వర్యమాం ప్రబోధాం ప్రసరస్వతి ప్రభాగ్దేవీ దాదాతునః అర్యమణం బృహస్పతిమింద్రం దానాయ శోధయాత్ ఆగం అవగానः సరస్వతే వాజేభిర్వాజిని వాజినీవతే యజ్ఞం పర్యాప్యామనంతరాయాయ సర్వస్తోమోధిరాత్రముత్తమమనయుచ్య వినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుత ఏవ వర్ధయంతి శతమేనమేవ ఐశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
స్వాములకు ఇక్కడికి నన్ను ఆహ్వానించినటువంటి అయ్యప్ప స్వాముల కమిటీకి అందరికీ పేరు పేరున పత్రికా మీడియా సోదరులకు మరి నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి మీరందరూ కూడా ఎంతో నిష్ఠతో, ఎంతో ప్రతిష్టతో, నిష్ఠతో మరి చేస్తున్నటువంటి యొక్క మహాపడి పూజ విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత 10-15 రోజుల క్రితం కూడా మరి అయ్యప్పకి వెళ్ళినటువంటి మన శబరికి వెళ్ళినటువంటి భక్తులు కూడా చాలా సమస్యలతో ఇబ్బంది పడుతుంటే అక్కడ గవర్నమెంట్ కూడా నేను మన యొక్క సెల్ ద్వారా, ట్విట్టర్ ద్వారా తెలియజేయడం జరిగింది. అది కర్ణాటక రాష్ట్రంలో కూడా అక్కడ ప్రభుత్వం కూడా ప్రజావాణి కింద తీసుకొని కేరళ ప్రభుత్వానికి కూడా భక్తులకు సౌకర్యాలు కానీ, అదేవిధంగా నీటి వసతి, 15 గంటలు నిలబడి ఇబ్బంది పడుతున్నారు, వారందరికీ సౌకర్యాలు కూడా చూడమని విజ్ఞప్తి చేయడం జరిగింది. మీరందరూ కూడా మరి సమాజం కోసం చేస్తున్నటువంటి పూజలు ఫలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పడి పూజ కార్యక్రమానికి నా వంతుగా ఒక 20,000 రూపాయలను మరి పూజ కానీ చేయడం.